తలవ పందెలు ఉన్నాయంటే పందిట్లోకి వెళ్ళాలండి ప్రతి
కచ్చిప్ తెచ్చావా?
హాయ్ ఫ్రెండ్స్,
వాళ్ళు కూడా.
కచ్చిప్ తెచ్చారా?
దాని హాయ్ ఫ్రెండ్స్, అన్నవరపాడు వచ్చామండి.
కచ్చిప్ తెచ్చారా?
అన్నవరపాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి
అన్నవరపాడు శ్రీ వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చామండి. అదిగో చూడండి వెంకన్నబాబు గుడికి.
తీర్థ కళ్యాణ మహోత్సవములు 8/5/2025 గురువారం నుండి 12/5/2025 సోమవారం వరకు జరుగును.
అనుకున్న మొక్కులు జరుగుతాయండి మీకు. అనుకున్న మొక్కులు జరుగుతాయి మీకు. ఏదైనా మీకు అనుకున్నదే ఆ దేవుడు మీకు నెరవేరుస్తాడు.
8/5/2025 గురువారం రాత్రి 7:01 స్వామివారి కళ్యాణ మహోత్సవం.
మీరు ఎన్ని వారాలు అనుకుంటే. ఇక్కడ చూడండి, మేము 3 వారాలు అనుకున్నాము. అదిగో చూడండి, మీకు చూపిస్తానండి. ఇక అన్నదానం చేపిస్తున్నారు.
9/5/2025 శుక్రవారం ఉదయం 10 గంటలకు సుదర్శన హోమం.
ఇక అన్నదానం చూసారా? అన్నదానం చూడండి,
10/5/2025 శనివారం ఉదయం 5 గంటలకు తొలిహారతి, సాయంత్రం 4 గంటలకు సదస్యం. 11/5/2025 ఆదివారం ఉదయం 10 గంటలకు తులసి బృందార్చన, తులసి మొక్కల చేత స్త్రీల చేత తులసి బృందార్చన అర్చన కార్యక్రమం నిర్వహించబడును. కావున మహిళలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు 11వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటలకు
చూడండి ఫ్రెండ్స్. అక్కడ కూర్చోండి, కింద అక్కడ ఆ కాట అక్కడ కూర్చోండి.
విఘ్నేశ్వరుడి పూజకు సంబంధించినటువంటి పూజా సామాగ్రితో హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
వెనకాల వెనకాల అంటాడు.
అదేవిధంగా 12/5/2025 సోమవారం ఉదయం 9 గంటలకు చంద్రస్థానం కార్యక్రమం. చంద్రస్థానం అయిన తర్వాత మహిళలందరి చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
దీన్ని కూడా వ్యక్తిగత బియ్యాన్ని సమర్పించినటువంటి
పెరుగుతామండి.
తాగు.
వీడియో
ఇప్పుడు ఎందుకు వెళ్ళినప్పుడు తాగుదాం.
పూజ సామాగ్రితో హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
ఈ బట్టలు
12/5/2025 రాత్రి 7 గంటలకు కార్యక్రమం వైభవంగా నిర్వహించబడడం.
తీ బాగా తీ.
ఈ 5 రోజులు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి ఒక బస్తా బియ్యం విరాళంగా సమర్పించాలనుకున్నటువంటి భక్తులు
హాయ్ ఫ్రెండ్స్, ఇది దేవుడిది చెరువు. ఏంటిది ఏమంటారో అని చెప్పు ఫ్రెండ్స్కి చెప్పు.
కోనేరు కోనేరు. Hi friends, welcome back to me channel Saibaba.
Saibaba కాదులే, చెప్పు మామూలుగా మాకు చెప్పు.
ఇది దేవుడి కోనేరు ఫ్రెండ్స్.
ఇది అక్కకి ఎడతాను. గట్టిగా మాట్లాడి, నీ మాట ఇక్కడికే వినపడతలేదు ఫ్రెండ్స్.
కోనేరు అన్న,
హాయ్ ఫ్రెండ్స్, చూడండి
ఇది కోనేరు.
ఇదిగా దేవుడికి దాని హాయ్ అని చెప్పు. Hi friends,
తిరుగుతావా? వీడియో తీస్తున్నా.
నేనా ఉండు, ఇదిగో చుట్టూరు తీసి నువ్వు ఇక్కడ తీద్దుగాని ఇక్కడ పెట్టుకుంటాను దండమే. నేను ఇక్కడ పెట్టుకుంటాను దండం, చుట్టూరు తీను.
పాపినేనిపాడు వాస్తవ్యులు
తీ దండం పెట్టుకుంటాను.
తీర్థ కళ్యాణ మహోత్సవాల సందర్భంగా ఒక బస్తా బియ్యం విరాళంగా ఇచ్చిన నిమిత్తం 1250 రూపాయలు విరాళంగా సమర్పించినారు.
చాలు.
విరాళాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
ఆపేసావా? అలా ఆపేయకూడదు, పెట్టుకున్నాను.
స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా 5 రోజులు అన్నదాన కార్యక్రమానికి బియ్యం కానీ కూరగాయలు కానీ
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? వెంకన్న బాబు గుడికి వచ్చామండి దర్శనం చేసుకోవడానికి.
అలాగే కూరగాయలు కానీ సమర్పించినటువంటి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి ముందుగా
ఫ్రెండ్స్, మీరు కూడా అనుకోండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి ఫ్రెండ్స్. మీకు అంతా బాగుంటుంది.
ఉచితంగా చెల్లించినట్లయితే ఆ భక్తులకు ఇక్కడ ఆలయం నోటీసు బోర్డులో ఏర్పాటు చేసి కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాం.
ఇలా ఫ్రెండ్స్, మీ కోరికలు నెరవేరుతాయి, చాలా బాగుంటుంది. మీకు ఏమేమి ఉన్నాయో ఆపదలు అన్నీ మీకు దేవుడు మీకు రండి, అన్నారు కూడా రండి. మీరు ఎక్కడున్నారు? ఇదిగోండి ఇక్కడ తులాభారం, ఆ పచ్చి బెల్లం వేస్తారు కానీ ఇది అదిగో చూసారా తులాభారం. ఆంజనేయ స్వామి కూడా దర్శనం చేసుకోండి. ఆంజనేయ స్వామి, ఇదిగో ఆంజనేయ స్వామి.
స్వామివారి ఆలయంలో జరిగే అన్నదాన కార్యక్రమానికి పది మంది భక్తులకు అన్నదానం చేసుకోవాలన్నా 350 రూపాయలు విరాళం సమర్పించినట్లయితే మీ చేత 10 మంది భక్తులకు అన్నదానం జరుగుతుంది. భక్తులు గమనించి అన్నదాన కార్యక్రమానికి విరాళాలు సమర్పించవలసిందిగా కోరుతున్నాం. 8/5/2025 నుండి విరాళాలు సమర్పించినటువంటి భక్తులు ఈ కౌంటర్ వద్ద చెల్లించి రసీదు పొందవలసిందిగా కోరుతున్నాం.
ఇది ఇక్కడ వెంకన్న బాబుని కూడా మధ్యలో నొక్కకే, మధ్యలో నొక్కితే మళ్ళీ లాంగ్ రాదు.